ఈ సమ్మెకు నేపథ్యం ఆలోచించినప్పుడు ఒకటి, దేశంలో అమలు జరుగుతున్నటువంటి ఆర్థిక విధానాలు కార్పొరేట్ల యొక్క సంపద పెంచడానికి ఉపయోగపడుతూ ఉన్నాయి. గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వం కానీ ఒకే రకమైన ఆర్థిక విధానాలు అమలు చేస్తున్నారు. అంటే ఈ ఆర్థిక విధానాలు అంతకుముందు ప్రభుత్వాలు అవలంబించిన విధానాలకు భిన్నమైనవి. అంటే అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా నెహ్రూ పరి ప్రవేశపెట్టిన విధానాలు ప్రభుత్వ రంగం బలంగా ఉండాలి, దేశ స్వావలంబన ముఖ్యము, ఆర్థిక రంగంలో మనకు స్వతంత్రత ఉండాలి, అట్లాగే గుత్త సంస్థల మీద నియంత్రణ ఉండాలి, వాళ్ళ పెట్టుబడుల మీద లాభాల మీద నియంత్రణ ఉండాలి, అట్లాగే విదేశీ కార్పొరేట్ సంస్థలు మన దేశంలోకి వచ్చేదానికి అనేక రకాలైనటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టుకునే పద్ధతులు గతంలో ఉండేవి. ఇప్పుడు ఇవన్నీ తీసేసి పెట్టుబడి అనేటువంటిది ఎక్కడైనా ప్రవేశించవచ్చు, ఎక్కడ లాభాలు ఉంటే అక్కడికి పెట్టుబడి వెళ్తుంది అని ప్రారంభమై ఈరోజు ప్రభుత్వ రంగమే లేకుండా చేసే పరిస్థితి. ప్రభుత్వ రంగం అంటే ప్రజల ఆస్తి. ప్రభుత్వ రంగానికి లాభం వస్తే అది కేంద్ర బడ్జెట్లోకి పోతుంది. దాంతో కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసే అవకాశం. కానీ అదే కార్పొరేట్ సంస్థకు లాభం వస్తే వ్యక్తుల ఖాతాల్లోకి పోతుంది, అది వ్యక్తిగత సంపాదన కిందికి పోయే అవకాశం. కాబట్టి ఇట్లాంటి మౌలికమైనటువంటి తేడాతోటి ఈ సరళీకరణ ఆర్థిక విధానాల పేరుతోటి, ప్రపంచీకరణ పేరుతోటి, ఉదారవాద విధానాల పేరుతోటి ఇవన్నీ అమలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని మోడీ ప్రభుత్వం మరింత బలంగా ముందుకు తీసుకొస్తున్న పరిస్థితి. గత ప్రభుత్వాలు ఈ విధానాలు అమలు జరిపేప్పుడు ప్రజల నుంచి ఏమైనా వ్యతిరేకత వస్తుందేమో అని ఒక అడుగు వెనక ముందు ఆలోచించి మోడీ ప్రభుత్వం ఆ వస్తున్నటువంటి అసంతృప్తి ఏమన్నా ఉంటే దాన్ని చాకచక్యంగా పక్కదారి పట్టించేటువంటి నైపుణ్యం సంపాదించారు. ఆ పక్కదారి పట్టించేటువంటిదే ఇవాళ అసంతృప్తిని మతం పేరుతో, లేదంటే ఇంకొక జాతీయ భావాల పేరుతో, లేదంటే సరిహద్దు సమస్యల పేరుతో దీన్ని పక్కదారి పట్టించే దానికోసం ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా హిందుత్వ ఎజెండా అనేది ఒక సిద్ధాంతంగానే ఆర్ఎస్ఎస్, బీజేపీ దాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ దేశం హిందువులది, మనం చెప్పినట్టే అందరూ వినాలి అంటే రాజ్యాంగం, దా రాజ్యాంగ విధులు, రాజ్యాంగానికి ఉండేటువంటి స్వభావం, లౌకిక స్వభావము, లౌకిక స్వభావం అంటే పరిపాలనకి మతానికి సంబంధం ఉండకూడదు అనే విషయం, ఇవన్నీ చెరిపేయబడ్డాయి. ప్రభుత్వమే నేరుగా ఒక మతాన్ని వకాలతపుచ్చుకునే పరిస్థితి వచ్చింది. అనేక మత విశ్వాసాలకు ప్రధానమంత్రి కేంద్ర బిందువుగా ఉండడం, ఈ రకంగా ఏంటంటే మతం ప్రాతిపదికగా ఓటు బ్యాంకును సంఘటితం చేసుకునేటువంటి పద్ధతి వచ్చిన తర్వాత ఇక కార్పొరేటీకరణ, కార్పొరేట్ల యొక్క దోపిడీ, వాళ్ళ యొక్క లాభాల్ని పెంచుకునే దాని వైపు చాలా పెద్ద ఎత్తున కూడా ఈ కాలంలో ప్రయత్నాలు సాగుతున్నాయి.
ఈ దీంట్లో ఒక ముఖ్యమైన అంశము ఇవాళ labour మార్కెట్. అంటే ఇప్పటిదాకా ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరణ చేశారు, అట్లాగే పరిశ్రమలను ఏర్పాటు చేయాలనే పేరుతో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయాలనే పేరుతో భూములు ఇచ్చారు, వాళ్ళకు విద్యుత్ రాయితీలు ఇచ్చారు, ట్యాక్సీలలో రాయితీలు ఇచ్చారు. ఇన్ని ఇచ్చినప్పటికీ కూడా ఇంకా పెట్టుబడిదారులు సంతృప్తి చెందట్లేదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది శ్రామికుల్ని స్వేచ్ఛగా వినియోగించుకునే పద్ధతి ఉండాలి. అంటే తనకు అవసరమైనప్పుడు కార్మికుల్ని నియమించుకోవాలి, అవసరం లేదనుకుంటే పెట్టుబడిదారుడు కార్మికుల్ని తొలగించే పరిస్థితి ఉండాలి. అంతేగాని మధ్యలో ప్రభుత్వాలు కార్మికులకు రక్షణ చట్టాలు, ఉద్యోగ భద్రత ఇవన్నీ వ్యాపారాలకు ఆటంకంగా ఉంది. కాబట్టి మాకు labour మార్కెట్ని రిఫార్మ్ చేయాలి, అలా labour మార్కెట్లో కార్మిక రంగంలో సంస్కరణలు తీసుకురావాలని చెప్పి చాలా రోజుల నుంచి పెట్టుబడిదారులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ కార్మిక రంగం మీద ఇవాళ ఆయన దాడి ప్రారంభించాడు. అందులో భాగంగా మరి గత బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున కార్మికులు పోరాటాలు చేశారు, సంఘాలు ఏర్పాటు చేసుకునే హక్కు సాధించారు, సమిష్టి బేరసారాల హక్కు సాధించారు, ప్రమాదాలు జరిగితే నష్టపరిహారం పొందేటువంటి హక్కును సాధించారు, సామాజిక భద్రత, ప్రావిడెంట్ ఫండ్, ఈఎస్ఐ లాంటి చట్టాలు సాధించుకున్నారు. ఇవన్నీ పోరాడితే వచ్చినటువంటి చట్టాలు, ఎవరో దయాదాక్షిణ్యాలతోటి ఇచ్చిన చట్టాలు కావు. ఇట్లాంటి చట్టాలు ఎంతో కొంత కార్మికులకు ఇప్పుడు ఉపశమనం కల్పిస్తుంది. ఏదైనా సమస్య వస్తే చట్టానికి వ్యతిరేకంగా యాజమాన్యాలు పోతున్నాయని చెప్పేసి న్యాయస్థానాలకు పోయి ప్రశ్నించే హక్కు ఉంది, కొట్లాడే హక్కు ఉంది ఇప్పుడు. కాబట్టి ఇవి నిర్వీర్యం చేయడం కోసం ఈ రకంగా కార్మికులకు ఒక చట్టబద్ధమైనటువంటి హక్కు లేకుండా చేస్తే వాళ్ళను ఒక రకంగా హైర్ అండ్ ఫైర్ విధానం, యజమానులకు అవసరమైతే కార్మికులను నియమించుకోవాలి, అవసరం లేనప్పుడు తొలగించాలి. ఈ పద్ధతులలో ఇవాళ కార్మిక చట్టాల్లో మార్పును కార్పొరేట్లు, పెట్టుబడిదారులు కోరుకుంటున్నాయి. దాన్ని నరేంద్ర మోడీ అమలు చేయడానికి సిద్ధపడి రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ప్రాసెస్, ఈ ప్రక్రియ ప్రారంభించాడు. ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలని రద్దు చేశారు. రద్దు చేసి నాలుగు రకాల labour codes పేరుతోటి దాన్ని ముందుకు తీసుకొచ్చారు. చట్టం అంటే అది పార్లమెంట్లో బిల్ అవ్వాలి, ఆమోదం పొందాలి, అదొక ప్రక్రియ. కోడ్ అంటే ఒకసారి కోడ్ కిందికి మారిపోతే ఎప్పుడైనా ప్రభుత్వం దానికి అవసరమైన జీవోలు విడుదల చేసుకోవచ్చు. ఇక మళ్ళీ పార్లమెంటుకు పోయి చట్టం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడున్న కార్మిక చట్టాలలో ఏ మార్పు రావాలన్నా అది శాసనసభ రూల్స్ అయితే శాసనసభకు పోవాలి, మెయిన్ చట్టాన్ని మార్చాలంటే పార్లమెంటుకు పోవాలి. రేపు కోడ్లో మార్పులు తీసుకురావాలంటే ఇంకా పార్లమెంటుకు శాసనసభలకు పోవాల్సిన అవసరం లేదు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తోటి, ప్రభుత్వం యొక్క నిర్ణయంతో జీవోలు తీసుకొచ్చి ఎన్ని మార్పులైనా చేసుకోవచ్చు. అంటే ఒక రకంగా కార్మికులను అభద్రతా భావంలోకి నెట్టేటువంటి ప్రక్రియ రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రారంభమైంది. ఈ నాలుగు లేబర్ కోడ్స్లో ఒకటి వేతనాల కోడు, రెండోది పారిశ్రామిక సంబంధాల కోడు, మూడోది సామాజిక భద్రతా కోడు, నాలుగోది పని ప్రదేశాలు అట్లాగే భద్రత, దీనికి సంబంధించినటువంటి ఓఎస్హెచ్ఈ కోడ్ అంటాం, ఇదొక కోడు. ఈ నాలుగు రకాల labour codes తోటి మొత్తం కార్మిక రంగాన్ని హక్కులు లేకుండా, వాళ్ళకు సమిష్టి బేరసారాల హక్కు లేకుండా, యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటల పని దినంగా మార్చే దానికోసం ఇప్పుడు ఈ ప్రయత్నాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది మొత్తం భారతదేశ కార్మిక వర్గానికి అఫిలియేషన్లతోటి జెండాలతోటి సంబంధం లేదు. యూనియన్లు ఉన్న కార్మికులు కావచ్చు, యూనియన్లలో లేని కార్మికులు కావచ్చు, మొత్తం శ్రమజీవులు, అది ఏ వర్గమైనా కావచ్చు, వాళ్ళు పారిశ్రామిక కార్మికులు కావచ్చు, అసంఘటిత రంగంలో పనిచేసే వాళ్ళు కావచ్చు, మధ్యతరగతి ఉద్యోగులు కావచ్చు, లేదా వర్కింగ్ జర్నలిస్టులు కావచ్చు, ఎవరైనా శ్రమ చేసి వాళ్ళ సమాజంలో ముందుకెళ్లాల్సినటువంటి అందరికీ కూడా ఇవాళ పెద్ద ఎత్తున సవాళ్ళు విసురుతున్న పరిస్థితి కేంద్ర ప్రభుత్వం నుంచి ఉంది. అందుకని దీన్ని సీరియస్గా ప్రతిఘటించాలని చెప్పి మేము సిఐటియుగా ఇప్పటికే అనేక రకాల పోరాటాలు, ఉద్యమాలు ఈ ఐదారు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. దేశవ్యాప్త సమ్మెలు జరిగినాయి. అందుకనే కోడ్స్ రూపంలో చేశారు తప్ప ఇంకా నోటిఫై చేయలేదు. వాటిని గజెట్ చేసి ఫలానా తేదీ నుంచి అమలు చేస్తామని చెప్పి ఇంకా ప్రభుత్వం ప్రకటనకు రాకుండా కొంత వెనక ముందు ఆడుతున్న పరిస్థితి. అంటే ఈ ప్రతిఘటన కార్మికుల నుంచి వచ్చినటువంటి ప్రతిఘటన మూలంగా ప్రభుత్వం ఏకపక్షంగా ముందుకు పోకుండా కొంత ఆపగలిగారు. అయితే ఇప్పుడు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈసారి ఖచ్చితంగా లేబర్ కోడ్స్ను అమలు చేస్తాము అని చెప్పి ప్రకటనలు చేస్తున్నారు. బహుశా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ప్రకటన చేస్తామన్నారు. ప్రకటన అయితే రాలేదు, కానీ ఎప్పుడోకప్పుడు ఈ ప్రకటన వచ్చే అవకాశం ఉంది. అందుకని దీన్ని ప్రతిఘటించాలని చెప్పి కేంద్ర కార్మిక సంఘాలన్నీ నిర్ణయం తీసుకున్నాయి. ఆ ఆ నిర్ణయంలో భాగంగానే రాష్ట్ర స్థాయిలో కూడా మన సదస్సు జరిగింది. బిఎంఎస్ మినహా అన్ని సంఘాలు పాల్గొన్నారు. ఈరోజు బిఎంఎస్ వాళ్ళు కూడా చెప్తున్నారు, నాలుగు లేబర్ కోడ్స్లో రెండు కోడ్స్ బాగున్నాయి, మిగతా రెండు కోడ్స్ కార్మికులకు నష్టము. అందుకనే మేము ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేశాము, ప్రధానమంత్రి దీని మీద సానుకూలంగా నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి బిఎంఎస్ ఇవాళ కార్మికులలో ప్రచారం చేసుకుంటాం. అంటే బేసిక్గా బిఎంఎస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే కార్మిక సంఘం కూడా ఈ labour codes వల్ల కార్మికులకు నష్టము అని ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందంటేనే దీని తీవ్రత ఏమిటి అనేది మనకు అర్థమవుతా ఉంది. ఇవాళ ఉదాహరణకు ఇప్పుడు వర్కింగ్ జర్నలిస్టులు సంబంధించి ఓఎస్హెచ్సి కోడ్లోకి ఒక రెండు చట్టాలని రద్దు చేశారు. ఉదాహరణకు మన వర్కింగ్ జర్నలిస్టులందరికీ వర్తించేటువంటి ఒకటి పంతొమ్మిది వందల యాభై ఐదులో ఒక చట్టం చేసి పాత్రికేయ వృత్తి విలేకరులు ఇతర వార్తాపత్రికల ఉద్యోగుల పని స్థితిగతుల చట్టం, ఆ చట్టం పేరు. రెండోది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఒక చట్టం చేశారు, పత్రికా వృత్తి విలేకరి జీతభత్యాల నిర్ణయ చట్టం. దీని ప్రకారం విలేకరులకు జీతభత్యాలు ఎట్లుండాలి, వాళ్ళ సర్వీస్ కండిషన్స్ ఎట్లుండాలి అనేది కొన్ని రెగ్యులేట్ చేయడానికి, కొన్నింటిని క్రమబద్ధీకరణ చేయడానికి ఈ రెండు చట్టాలు పనిచేస్తున్నాయి ఇప్పటిదాకా. ఇప్పుడు రద్దయిన ఇరవై తొమ్మిది చట్టాలలో ఈ రెండు కూడా, అంటే ఏదైతే విలేకరులకు ప్రెస్, అది ఏ ప్రెస్ అనేది కాదు, మొత్తం పత్రికా విలేకరులుగా పత్రికా రంగంలో వార్తా సేకరణ కానీ, దానికి సంబంధించిన డిజిటల్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఏదైనా వార్తల్ని సేకరించే ఒక పద్ధతి ఏదైతే ఉందో దానికి వినియోగిస్తున్నటువంటి వాళ్ళు, దానికోసం ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించిన రెండు చట్టాలు కూడా ఇందులో రద్దయింది. కాబట్టి ఇప్పుడు ఇది కార్మికులు అంటే అందరిది, ఇంక్లూడింగ్ పత్రికా రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళందరి సమస్య కూడా ఈ లేబర్ కోడ్స్లో ఉంది. అందుకని ఇది సీరియస్ అంశము, దాన్ని మనందరం కలిసి ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉంది అనేది మన దృష్టిలో ఉండాలి. ఇక రెండో విషయం మేము విజ్ఞప్తి చేస్తున్నటువంటిది, ఇప్పుడు ఇన్ని జరుగుతున్నా ఇవన్నీ ప్రజలకు తెలియజెప్పాలంటే మరి ఎలక్ట్రానిక్స్ మీడియా లేదా మెయిన్ ప్రెస్, మెయిన్ మీడియా ఇవాళ ఎవరి చేతుల్లో ఉంది? ఏ కార్పొరేట్ సంపదలు పెరుగుతున్నాయి, ఈ ప్రభుత్వం ఏ కార్పొరేట్లకు అనుకూలంగా ఉందని చెప్పి చెప్తున్నామో మీడియా మొత్తం దాదాపుగా వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిన పరిస్థితి. కాబట్టి వాళ్ళకు వ్యతిరేకమైనటువంటి భావజాలాన్ని, వార్తల్ని వాళ్ళు ప్రముఖంగా ముందుకు తెచ్చే అవకాశం లేదు. ఆ రకంగా ముందుకు రాకుండా ప్రజలకు తెలిసే అవకాశం కూడా తక్కువ. నోటి ద్వారా ఎంతమందికి మనం చెప్పగలుగుతాం? ఒక కరపత్రం ద్వారా, నోటి ద్వారా ప్రచారం చేయడం అనే దానికి చాలా పరిమితులు ఉంటాయి. ఇవాళ ప్రధానంగా ప్రజాస్వామ్యంలో మీడియాకు ఒక ప్రముఖ స్థానం ఉంది. ప్రజాస్వామ్య భావజాలం ప్రజల్లోకి వెళ్ళాలన్నా, ప్రజాస్వామ్య భావన నెలకొనాలన్నా పత్రికా రంగం అనేది చాలా ముఖ్యమైనది. ఆ పత్రికా రంగం ఇవాళ నిష్పక్షపాతంగా వార్తను వార్తగా ఉన్నది ఉన్నట్టుగా ప్రచురణ చేయడం అనేది స్వాతంత్ర్యానంతరం లేదా స్వాతంత్ర్య ఉద్యమ కాలంలో కొన్ని ఆదర్శాలు, విలువలు ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు వార్త కూడా ఒక సరుకుగా మారినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రతిదీ డబ్బుతోటి ముడిపడ్డటువంటి పరిస్థితి. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా జరిగేటువంటి పోరాటం ఏదైతే శ్రామికులు చేస్తున్న పోరాటం ఉందో, ఇది పెట్టుబడికి వ్యతిరేకంగా శ్రామికులు చేస్తున్నటువంటి పోరాటం ఇది. కాబట్టి దీన్ని ప్రధాన స్రవంతి మీడియా, అది ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, పెద్దగా దీనికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత ఇచ్చే అవకాశం లేదు. అందుకని మేము రిక్వెస్ట్ చేస్తుంది, ఇప్పుడు డిజిటల్ మీడియా లేదా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పేర్లు ఏవి చెప్పినప్పటికీ కూడా స్వతంత్రంగా కొంత విషయాల్ని సేకరించి ప్రజల్లోకి తీసుకుపోవడానికి అవకాశం ఉన్నటువంటి ఈ మీడియా ఏదైతే ఉందో దీని ప్రాధాన్యత కూడా ఇప్పుడున్న పరిస్థితులలో చాలా ముఖ్యమైనది. అందుకని ఈ మీడియా సహకారంతో భావాల్ని వ్యాప్తి చేయడానికి, ఈ ఐడియాస్ను అందరిలోకి తీసుకుపోవడానికి ఒక ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంది అనేది మేము అనుకుంటా ఉన్నాం. అందుకని ఆ రకంగా మేము ప్రత్యేకంగా ఇప్పుడు ప్రెస్ మీటు అని మళ్ళీ మెయిన్ మీడియాను, పత్రికా విలేకరులను అందరినీ పిలిచేదానికంటే అసలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని ఎఫెక్టివ్గా ఉపయోగించుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ డిజిటల్ మీడియా ఏదైతే మనం అంటున్నామో ఇప్పుడు ఈ డిజిటల్ మీడియా సహకారం కూడా పెద్ద ఎత్తున ఇవాళ ఈ పోరాటానికి అవసరమని మేము భావిస్తున్నాం. ఆ రకంగా మీతో షేర్ చేసుకోవడానికి ఇప్పుడు మీరు కూడా ఇందులో రెండు చట్టాలు తొలగించబడ్డటువంటి దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి ఈ పోరాటం ఎవరి పోరాటమో కాదు, ఇది మన పోరాటము, మనందరి పోరాటము. కాబట్టి మీకున్న నైపుణ్యము, మీకుండేటువంటి మీద ఉండేటువంటి అవగాహన, అట్లాగే సాంకేతిక పరిజ్ఞానము ఏ రూపంలో మీరు చేయగలిగితే సహాయం ఆ రూపంలో ఈ స్ట్రగుల్కు సహాయం చేయాలని చెప్పేసి కూడా మేము సిఐటియుగా మీ అందరినీ అప్పీల్ చేస్తున్నాం, అర్థిస్తున్నాం. ఆ రకంగా మీరు సహకరించాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. భవిష్యత్తులో మీ సమస్యలు కూడా ఇప్పుడు ఉదాహరణకు ఈ రంగం ఎదుర్కొంటున్న అనేక సమస్యలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఎట్లుందంటే నిరంకుశ చట్టాలతోటి అందరినీ అదుపు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నది. ఇప్పుడు ఈరోజే పేపర్లో చూసాం మనం, డిపిడిపి అంతేనా, డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ సంబంధించినటువంటిది ఒక చట్టం తెచ్చి దాంట్లో ఇప్పుడు ఫార్టీ ఫోర్ సబ్సెక్షన్ త్రీ ప్రకారంగా ఆర్టీఐ కింద ఇప్పుడు ఏవైతే హక్కులు మనం కొంత సమాచారాన్ని ప్రభుత్వం నుంచి సేకరించుకోవడానికి ఉన్న చక్కు ఉందో దాన్ని కూడా ప్రభావితం చేస్తున్నది అనేది ఈరోజు పత్రికల్లో వచ్చినటువంటి అంశం. ఇంకా దాన్ని అధ్యయనం చేయాలి, దాని రపర్ రిపర్కేషన్స్ ఎట్లా ఉంటాయి ఏంటి అదంతా కూడా మనం అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది అప్పుడు యూపీఏ గవర్నమెంట్ కాలంలో ఆ యూపీఏకు వామపక్షాలు కూడా మద్దతిస్తున్న కాలం కాబట్టి అదొక ముఖ్యమైనటువంటి చట్టం. ప్రజల చేతుల్లో సమాచారాన్ని సేకరించుకోవడానికి ఒక ఆయుధంగా దాన్ని వాడుతున్న పరిస్థితి ఉంది. అనేక ముఖ్యమైన విషయాలు, ఘటనలు కూడా చాలామంది ఈ ఆర్టీఐ సంబంధించినటువంటి వ్యక్తులు దాన్ని బయటికి తీసుకొచ్చినటువంటిది, అవినీతికి సంబంధించినవి, మిగతా సంబంధించిన అంశాలు కూడా పౌర సమాజం ముందుకు వస్తున్నాయి. కాబట్టి ఈ విషయాలన్నీ సివిల్ సొసైటీలోకి, పౌర సమాజంలోకి రావడానికి ఈ ఆర్టీఐ అనేటువంటిది ఒక ముఖ్యమైన సాధనంగా ఉంది. ఇవాళ దాని గొంతు నొక్కే పరిస్థితి కనబడుతూ ఉంది. ఇప్పటికే అనేక రకాలుగా మీడియాను అదుపులోకి తీసుకున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిర్భయంగా వార్తలు రాసే పరిస్థితి లేదు. ఎవరైనా విలేకరుల వార్తలు రాస్తే ఆయన అనేక రకాలుగా ఈరోజు నిర్బంధానికి గురి చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. వాళ్ళ మీద కేసులు, జైళ్ళు, ఈ రకంగా చాలా రకాల నిర్బంధాలు వస్తున్నాయి. అంటే నిజాయితీగా జరుగుతున్న విషయాల్ని ప్రజలకు తెలియజెప్పాలి. ఇది పత్రికా విలేకరి యొక్క ధర్మం, ఇది మీడియా యొక్క పాత్ర అనేటువంటి భావన సన్నగిల్లుతున్న పరిస్థితి. అంటే రాజ్యానికి భయపడాల్సిన పరిస్థితి, ప్రభుత్వానికి పోలీస్ యంత్రాంగం లేకపోతే ప్రభుత్వానికి ఉండేటువంటి ఆ ఒత్తిడికి వాళ్ళ తలొగ్గాల్సినటువంటి పరిస్థితులు వస్తున్న నేపథ్యంలో మరి ప్రజాస్వామికవాదులం, ఒక అభివృద్ధిని కోరుకునేటువంటి వాళ్ళం, అట్లాగే వర్కింగ్ క్లాసు సమస్యలు ఏమున్నాయో అవన్నీ కూడా ఒక స్ట్రగుల్ ద్వారా, ఒక పోరాటం ద్వారా, ఉద్యమం ద్వారా అవి పరిష్కారం కావాలి అని చెప్పేసి భావించే వాళ్ళం. ఇట్లాంటి అభిప్రాయాలు కలిగిన వాళ్ళందరం కూడా ఈ పోరాటంలో కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉందనేది మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఒక వర్కింగ్ క్లాస్ ఆర్గనైజేషన్గా మేము మీ మీరు వేరు మేము వేరు అనుకోవట్లేదు. అందుకని ఆ రకంగా ఈ సమస్యలన్నింటినీ కూడా సమ్మిళితంగా వీటిని అన్నింటినీ కలిపి ముందుకు తీసుకుపోవడంలో మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి కోరుతూ ఈ labour codes మీద తగినంత ప్రచారం రావాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్క కోడ్ ఇప్పుడు ఈ నాలుగు కోడ్స్లో ఏ కోడ్ ఏ రకంగా హాని చేస్తూ ఉంది అనేది మెటీరియల్ కూడా ఉంది చాలా వరకు. దాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళడానికి, వర్కర్స్లోకి విస్తృతంగా తీసుకెళ్ళడానికి, ఆ రకంగా ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పెట్టడానికి, ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది అనేటువంటి ఒక సమాచారాన్ని, భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి అవకాశం ఉంది.